వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman T V. ఈ రోజు తెల్లవారుజామ మూడు గంటలకు సిసిబి జిఆర్ ఫామ్ హౌస్ ని రేడ్ చేసింది. నిన్న రేవ్ పార్టీ అని పర్మిషన్ తీసుకొని డ్రగ్స్ పార్టీ చేశారు. దీంట్లో తెలుగు నటి హేమ కూడా ఉందని చెప్తున్నారు. ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం తెలియదు. కానీ హేమ గారు పోస్ట్ వేశారు, నేను ఆంధ్రాలో నా ఫామ్ హౌస్లో ఉన్నాను అటువంటి ఒక ఫోటో తీసి సోషల్ మీడియాకు వేసింది. ఎంతవరకు ఇది నిజం, ఎంతవరకు ఇది అబద్ధం తెలియదు. కానీ ఇప్పుడైతే మేము జిఆర్ ఫామ్ హౌస్ దగ్గర ఉన్నాము, చూస్తుండొచ్చు ఇదే జిఆర్ ఫామ్ హౌస్. ఇప్పుడైతే లాయర్స్ కూడా వచ్చి మాట్లాడారు మాధ్యమాలతో. అండ్ రాజా హోలీ నటుడు కూడా దీంట్లో ఉన్నట్లు తెలుస్తుంది. కేవలం నట నటులు కాదు, దీంట్లో మోడల్స్ కూడా ఉన్నారు అని తెలుస్తుంది. ఈ పార్టీలో నూట పైన ఉన్నారు అని తెలుస్తుంది. మీరు చూడొచ్చు, మేము జిఆర్ ఫామ్ హౌస్ దగ్గర ఉన్నాము. అండ్ అలా అయితే నిన్న రేవ్ పార్టీ అని పర్మిషన్ తీసుకొని డ్రగ్స్ పార్టీ జరిపించాడు వాసు అనేటువంటి బిల్డర్. నిన్న బర్త్డే ఉంటుంది, ఆ బర్త్డేకి అందరినీ కూడా ఇన్వైట్ చేశాడు. కానీ ఆ బర్త్డే పార్టీ కేవలం బర్త్డే పార్టీ కాదు, అది డ్రగ్స్ పార్టీ అని తేలింది. నిన్న ఎవరెవరు ఇన్వైట్ చేశారు, ఇన్వైట్కి ఒక కోడ్ కూడా చెప్పాలి. ఆ కోడ్ చెప్తే మాత్రమే మీరు లోపలికి వస్తారు అని ఒక కోడ్ కూడా మెయింటైన్ చేశారు. లేకపోతే ఎవరైనా వస్తే దీని గురించి మాట్లాడితే అని ఒక భయం కూడా. ఇప్పుడు హేమ వీడియో వైరల్ అవుతుంది, హేమ ఫొటోస్ కూడా వైరల్ అవుతుంది, పెద్ద సంచలనమే సృష్టిస్తుంది. ఎందుకంటే నేను ఆంధ్రాలో ఉండేటువంటి నా ఫామ్ హౌస్లో ఉందని చెప్పింది హేమ గారు. హేమ గారు నా ఫామ్ హౌస్లోనే ఉన్నాను అని వీడియో ద్వారా చెప్పింది. కానీ అది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం చూడాలి మరి.